ఒప్పుకోలు చాలా ప్రాముఖ్యమైందండి. నువ్వు చేసింది పొరపాటని ఒప్పుకో, దేవుని సన్నిధిలో యథార్థంగా లేనని ఒప్పుకో, నీ మనస్సాక్షి సరిగా లేకపోతే ప్రభు పాదాలు పట్టుకొని ఒప్పుకో. హిజ్కియా మందులు వాడినా బాగుపడలేదు, కానీ మంచి ఒప్పుకోలు దేవుని సన్నిధిలో ఒప్పుకోవడంతో మరణకరమైన రోగము నుండి విడుదల పొందుకున్నాడు. ఈరోజు నీకు అస్వస్థత కలుగుతుందా? అనారోగ్యంతో ఉన్నావా? సంవత్సరాలు సంవత్సరాలుగా బలహీనత నిన్ను వెంటాడుతుందా? ఏ రోగమైతే నిన్ను వేధిస్తుందో, పీడిస్తుందో, నెమ్మది లేకుండా చేస్తుందో, మరణానికి దారి తీస్తుందో అట్టి రోగము విషయమై ఒక్కసారి ఆగి ఆలోచన చేయి. ఈ రోగానికి కారణమేంటి? విటమిన్ లోపమో, బ్లడ్ లోపమో, ఆ లోపమో అని డాక్టర్లు అంటారు. నీ ఆత్మీయ జీవితంలో ఉన్న లోపం ఏంటో ఒక్కసారి సరి చేసుకోగలిగితే ఎలాంటి రోగానైనా దేవుడు బాగు చేస్తాడు. నీ శరీరంలో ఉన్న లోపాన్ని వెతుకుతున్నావే కానీ నీ ఆత్మీయ జీవితంలో ఉన్న లోపం ఏంటి? నీ విశ్వాస లోపం ఏంటి? నీ ప్రార్థన లోపం ఏంటి? నీ భక్తిలో ఉన్న లోపం ఏంటి? నీ పరిశుద్ధతలో ఉన్న లోపం ఏంటో వెతుకో. నీ రోగం బాగవడానికి, నీకున్న బలహీనతలు పోవడానికి, నీకున్న పరిస్థితులు మారడానికి, నీకు నీ మీద ఉన్న శాపపు కట్లు తెగిపోవడానికి ఒకే ఒక మాత్ర ప్రభు సన్నిధిలో మంచి ఒప్పుకోలు ఒప్పుకొందువుగాక. నువ్వు మనుషుల ముందు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దేవుని ఎదుట నువ్వు ఒప్పుకోలు, మంచి ఒప్పుకోలు ఒప్పుకోవాలి.